స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
హీరోయిన్ తమన్నా భాటియా చిక్కుల్లో పడింది. ఒకవేళ నేరం రుజువైతే మాత్రం కోట్లలో నిండా మునిగే ఛాన్స్ ఉంది. కోర్టు భారీగా ఫైన్ వేసే అవకాశం కూడా ఉంది. మరి ఈ మిల్కీ బ్యూటీ తెలిసి చేసిందో లేదంటే ఎక్కువ డబ్బుకు ఆశపడి ప్రమోట్ చేసిందో కానీ మొత్తానికి ఓ పెద్ద స్కామ్ లో ఇరుక్కుపోయింది. అసలు కేసు ఏంటంటే రెండు వేల ఇరవై మూడులో ఐపీఎల్ మ్యాచ్లను ఫేర్ ప్లే అనే యాప్ లో లైవ్ స్ట్రీమ్ చేశారు. అంతేకాదు, ఇది దేశంలోనే అతిపెద్ద స్కామ్ కు తెరలేపిన మహాదేవ్ యాప్ కు అనుబంధమైన యాప్. ఇది ఒక బెట్టింగ్ యాప్. ఈ fair play app Mahadev open book platform కు కనెక్ట్ అయి ఉంది. ఐపీఎల్ బెట్టింగ్లు చేయడం ఒక నేరం అయితే ఏకంగా జియో సినిమాలో వచ్చే మ్యాచ్లను ఫేర్ ప్లే యాప్ లో లైవ్ స్ట్రీమ్ చేశారు, అది కూడా అనుమతి లేకుండా. ఇక ఈ యాప్ లో ఐపీఎల్ మ్యాచ్లను చూడమని యాడ్ లో ప్రమోట్ చేసింది తమన్నా. ఈమెను సౌత్ ఆడియన్స్ కోసం ఉపయోగించుకున్నారు. ఎందుకంటే తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడలో తమన్నా అందరికీ తెలుసు. ఇక బాహుబలి ద్వారా నార్త్ లో కూడా పాపులర్ అయింది. అయితే సౌత్ లో తమన్నా అయితే నార్త్ లో యానిమల్ హీరో రణబీర్ కపూర్ తో పాటు శ్రద్ధా కపూర్, హ్యూమా ఖురేషి, కపిల్ శర్మ, హీనా ఖాన్లు కూడా ఈ మహాదేవ్ యాప్ స్కామ్ లో చిక్కుకున్నారు. అయితే మహాదేవ్ యాప్ స్కామ్ కంటే కూడా ముందు తమన్నాకు సంజయ్ దత్ కు మాత్రం జియో సినిమా మ్యాచ్లను ఇల్లీగల్ గా లైవ్ మ్యాచ్లను చూపించే వాటిని ప్రమోట్ చేశారని రిలయన్స్ ముంబై సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. అంతేకాదు, తాము వేల కోట్లు పోసి హక్కులను కొనుక్కొని మ్యాచ్లను ప్రసారం చేస్తుంటే ఇల్లీగల్ గా యాప్ లో చూపించారు, వాటికి సినిమా నటులతో ప్రమోషన్ చేయించారని తమన్నాతో పాటు సంజయ్ దత్ ఇతర సెలబ్రిటీలపై ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ వేసింది రిలయన్స్. ఇక తమకు వంద కోట్ల మేర నష్టం జరిగింది, తమకు వంద కోట్ల నష్టపరిహారంతో పాటు దానికి వడ్డీ కూడా కలిపి చెల్లించేలా చూడాలని కోరింది. అసలు తమన్నా, సంజయ్ దత్ లాంటి వారు ప్రమోట్ చేయకుండా ఉంటే అసలు ఎవరికీ తెలిసేది కాదు, కాబట్టి తమకు న్యాయం చేయాలని కోరింది రిలయన్స్. అయితే ఈ కేసు సంగతి చూసి దోషులను చట్టపరిధిలో విచారించాలని ముంబై కోర్టు పోలీసులను ఆదేశించింది. అంతేకాదు, ఐపీఎల్ మ్యాచ్లను ఇల్లీగల్ గా ఏ యాప్ లేదా వెబ్సైట్ లో టెలికాస్ట్ చేసినా కూడా వెంటనే బ్లాక్ చేసేలా డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ సాయం తీసుకోవాలని కోరింది. ఇటు డాట్ కు కూడా ఇల్లీగల్ స్ట్రీమింగ్ పై ఆదేశాలు జారీ చేసింది ఢిల్లీ హైకోర్టు. ఇక కోర్టు ఆదేశాలతో ముంబై సైబర్ క్రైమ్ డిపార్ట్మెంటు ఈ కేసు విచారణ చేపట్టి యాప్ నిర్వాహకులతో పాటు ప్రమోట్ చేసిన తమన్నా, సంజయ్ దత్తులను కూడా విచారణకు రావాలని ఆదేశించింది. భారీగా రెమ్యునరేషన్ తీసుకొని ఇల్లీగల్ యాప్ ను ప్రమోట్ చేశారని పోలీసులు విచారణలో తేల్చేశారు. దీంతో తమన్నా పోలీసులకు ఏం చెబుతోంది, ఏ ఏ సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. అయితే కేవలం ఫెయిర్ ప్లే యాప్కే ఈ కేసు పరిమితమైతే తమన్నా బయటపడినట్టే. కానీ మహాదేవ్ యాప్ కేసులోకి వెళితే మాత్రం అంతే సంగతులు. ఎందుకంటే ఈ fair play app, Mahadev app కూడా రెండు ఇంటర్లింక్డ్ యాప్స్. ఈ మహాదేవ్ యాప్ అనేది ఓ గేమింగ్ యాప్. దీన్ని తయారు చేసింది సౌరభ్ చంద్రశేఖర్, రవి పుప్పల్. వీరిద్దరూ కూడా ఈ యాప్లతో ఏకంగా ఆరు వేల కోట్ల స్కామ్ కు తెరలేపారు.
ఈ కేసును మొదట ఛత్తీస్గఢ్ పోలీసులు రెండు వేల ఇరవై ఒకటిలో గమనించారు. ఆ తర్వాత కూపీ లాగితే హేమా హేమీలు ఇందులో ఉన్నట్లు తేలింది. ఈ యాప్ ద్వారా భారీగా డబ్బును హవాలా ద్వారా సెలబ్రిటీలు విదేశాలకు తరలించారనేది కూడా ఈడీ పసిగట్టింది. ఇందులో రణబీర్ కపూర్ నుంచి టైగర్ ష్రాఫ్, సోనాక్షి సిన్హా, శ్రద్ధా కపూర్ ఇలా ఒకరేంటి పదుల సంఖ్యలో సెలబ్రిటీలు కేసులో ఇరుక్కుపోయారు. ఏమిటి మహదేవ్ యాప్? ఇదో గేమింగ్ యాప్ కదా. నిజంగా ఆన్లైన్లో గేములాడి డబ్బులు సంపాదిస్తామని భ్రమపడేవారు ఈ స్కామ్ గురించి తెలుసుకున్నాక కళ్ళు తెరవాలి. ఈ మహాదేవ్ యాప్ లో కీలకమైన కార్డ్ గేమ్స్ ఉన్నాయి. తీన్ పత్తి, poker, dragon tiger, virtual cricket తో పాటు పలు రకాల గేమ్స్ ఉన్నాయి. అయితే ఇదొక match fixing app. Panel owners కు లాభం కలిగేలా సాఫ్ట్వేర్ ను రూపొందించారు. ఇంకా చెప్పాలంటే గేమ్లను ఫిక్స్ చేస్తారు. దాదాపు నూటికి తొంభై శాతం ప్లేయర్స్ కి నష్టం కలిగించేలా మోసం చేశారు. రిగ్గింగ్ చేయడం నుంచి అంతా మోసమే. పాపం ఇది తెలియక ఆన్లైన్ లో గేమ్స్ ఆడి తెగ సంపాదించొచ్చని నమ్మి మోసపోతూ ఉంటారు. ఆ తర్వాత అప్పులు ఎక్కువై ఆత్మహత్య చేసుకుంటారు. అయితే వీరు ఇలా వేల కోట్లు సంపాదించిన తర్వాత ఇల్లీగల్ బెట్టింగ్ కూడా యాప్ అడ్డాగా మారింది. ఇక మరో ఘనకార్యం ఏంటంటే ఈ యాప్ నుంచి మనీని సెలబ్రిటీలకు భారీగా విదేశాలకు తరలించేలా చేశారు. ఆ తర్వాత తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలని ఈ యాప్లో పెట్టుబడులు పెట్టి కొంతమంది భారీగానే సంపాదించారు. మొత్తం పద్నాలుగు మంది రింగ్ లీడర్గా స్కామ్ కు తెరలేపారు. కరోనా నుంచి దాదాపు మూడేళ్లు దుమ్ము దులిపేశారు. బంగారం షాపు యజమానుల నుంచి పెట్రోల్ పంపు ఓనర్లు, సినిమా సెలబ్రిటీలు ఇలా ఎంతో మందికి మనీ లాండరింగ్ చేసేందుకు ఈ యాప్ను భారీగా వాడుకున్నారు. అందుకోసం ఏకంగా మూడు వేల ఫేక్ బ్యాంక్ అకౌంట్లను క్రియేట్ చేశారు. లక్షకు వంద రూపాయల చొప్పున హవాలా డబ్బును తరలించారు. బైక్ మీద తిరిగే వారంతా కూడా ఇప్పుడు బెంజ్ కార్లో తిరుగుతున్నారు. చివరకు ఛత్తీస్ మాజీ సీఎం భూపేష్ బఘెల్ కూడా ఈ మహదేవ్ యాప్ను వాడుకొని డబ్బులు పొందారనే ఆరోపణల మీద కేసును ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ కేసులో వందల మంది డబ్బులను అక్రమంగా తరలించారు, లేదంటే తీసుకున్నారు. మొత్తానికి ఆన్లైన్ గేమింగ్ యాప్గా మొదలై హవాలా యాప్గా తయారైంది. ఇక రణబీర్ కపూర్, కపిల్ శర్మ, శ్రద్ధా కపూర్లు ఈ యాప్ ప్రమోషన్లో పాల్గొన్నారు. అంతేకాదు ఈ యాప్ స్కామ్ లో కొంతమంది సూత్రధారులయ్యారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఒకప్పుడు బెకారీలా ఉన్న మహదేవ్ యాప్ క్రియేటర్ చంద్రశేఖర్ పెళ్లికి బాలీవుడ్ స్టార్స్ అంతా అటెండ్ అయ్యారు. మందేసి స్టెప్పులు కూడా వేశారు. చంద్రశేఖర్ పెళ్లి రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో జరిగింది. మరి కేవలం ప్రమోషన్స్ లో పాల్గొంటే ఓ అనామకుడి పెళ్లికి ఎందుకు వెళతారు? ఏదో మతలబ ఉందని ఈడీ విచారణ చేస్తోంది. మొత్తం నలభై ఐదు మంది అరెస్ట్ అయ్యారు. అయితే బీజేపీకి అనుబంధంగా ఉన్న కొంతమందిపై చర్యలు తీసుకోవడం లేదనే ఆరోపణలు కూడా వస్తున్నాయి. ఇక ఇదే తరహాలో ఈడీ బాలీవుడ్ నటి శిల్పా శెట్టికి చెందిన వంద కోట్ల విలువైన ఇంటిని అటాచ్ చేసింది. బిట్ కాయిన్ పోంజీ స్కామ్ లో ఈడీ అధికారులు శిల్పాశెట్టి దంపతులపై విచారణ చేస్తున్నారు. కాబట్టి ముందు ముందు తమన్నా సహా ఇతర సెలబ్రిటీలపై ఈ Mahadev app, frail play app స్కామ్లు ఎంతవరకు వెళ్తాయనేది చూడాలి. అయితే తమన్నా మాత్రం తన బాలీవుడ్ స్నేహితులంతా ప్రమోట్ చేస్తున్నారని, భారీ రెమ్యునరేషన్ ఆశ చూపించడంతో గుడ్డిగా యాక్ట్ చేసిందనే కమెంట్స్ వినిపిస్తున్నాయి.
ఏం చేస్తేనేం డబ్బు కోసం కకుర్తిపడి ఆమె ప్రమోషన్ చేసేసింది. ఇప్పుడు భారీగా ఇరుక్కుపోయింది. అందుకే డబ్బులు ఇస్తున్నారు కదా అని ఇల్లీగల్ యాప్లకు ప్రమోషన్ చేస్తే చివరకు జైలుకి వెళ్లాల్సిందే, లేదా భారీగా జరిమానా కట్టాల్సిందే. అంటే వీరు తీసుకున్నది కాక అంతకంత కట్టాల్సి ఉంటుంది. మరి తమన్నా మాటలు నమ్మి రిలయన్స్ కేసును వాపస్ తీసుకుంటుందా, లేదా మిల్కీ బ్యూటీ నుంచి పాలు పిండేస్తుందా? వేచి చూద్దాం. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.